ఈ చోటి కర్మ ఈ చోటే, ఈనాటి కర్మ మరునాడే, అనుభవించి తీరాలంతే, ఈ సృష్టి నియమం ఇదే, కోరి కొని తెచ్చుకో మాకు కర్మ. ఈ పాట మనందరం చాలాసార్లు వినే ఉంటాం, చాలా సందర్భాల్లో వినే ఉంటాం. ప్రస్తుతం ఈ పాట చాలా వైరల్ అయింది. అండ్ దీని అర్థం తెలిసిన వాళ్ళు నిజంగా ఇంకెప్పుడు పాపాలు చేయరేమో అనిపిస్తుంది. అంత మనసుకి హత్తుకునేలాగా ఆ పాటని అంత అద్భుతంగా పాడారు. మరి ఈ పాట విన్న వాళ్ళందరూ ఇందులో అర్థాన్ని తెలుసుకుని ఆ పాట లిరిక్స్ చూస్తే ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. అంటే మనం జస్ట్ వినేసి వదిలేస్తాం, కొన్ని కొన్ని మాటలు అర్థం కావు, అవి చదివితే అర్థమవుతాయి. అంటే ఎంతోమంది పాపాలు చేసే వాళ్ళు కళ్ళు మూసుకుని పాపాలు చేసేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఈ పాట ఎంత కరెక్ట్గా సూట్ అవుతుందంటే చెప్పు తీసుకుని కొట్టినట్టుగా చెప్పారనమాట ఈ పాటలో. విర్రవీగిపోతుంటారు కదా, విర్రవీగిపోయే వాళ్ళకి కరెక్ట్ అయిన సాంగ్ ఇది. మనం చాలామందిని చూసాం కదా ఈ మధ్యకాలంలోనే, మనం ఎంత భగవంతుడు ఆయన మహిమను చూపించాడో మనం చూసాం. చెడు అంతముంది, మంచికి ఆవిర్భావం వచ్చింది. నిజంగా అలాగే ఈ విర్రవీగి నాకు ఎదురు లేరు, నాకు తిరుగులేదు, నేను ఎంత చెప్తే అంత, అవసరమైతే నాలుగు డబ్బులు పారేస్తాను, లేదంటే నాకు వెనకాల రౌడీలు ఉన్నారు, మనం ఎంత చెప్తే అంతా చేసేస్తారు, ఇలా చిటిక మీద నేను ఏదైనా చేసేస్తాను అని చిటికలేస్తూ మాట్లాడేవాళ్ళు చాలామంది ఉన్నారండి ప్రపంచంలో. అలాంటి వాళ్ళందరికీ ఈరోజు నీ విర్రవీగుపాటు రేపొద్దున నీ పతనానికి కారణం. కాబట్టి అందరూ ఇప్పటికైనా సరే, ఇది కలికాలం కదా, అందరూ ఇలాగే ఉంటారు, కలికాలం ప్రభావం ఇదంతా, ఇలాగే ఉన్నారు, ఏం చేస్తామని పాపం చాలామంది తప్పించుకుని మాకు ఇలా రాసిపెట్టుంది, మా జీవితాలు ఇలా నాశనం అయిపోయి ఇలా కాలిపోయాయి అని చాలామంది పాపం ఇలాంటి వెధవల వల్ల సఫర్ అయిన వాళ్ళందరూ నోరు మూసుకుని ఏమీ చేయలేక భగవంతుడిని ప్రార్థిస్తూ కూర్చున్నారు. కానీ వాళ్ళ మనసులో వాళ్ళు పడిన బాధ, వాళ్ళు అనుభవించిన క్షోభ, ఇవన్నీ కూడా రేపొద్దున్న భగవంతుడే మీకు దాని తాలూకా ఫలితాన్ని ఇస్తాడనమాట. ఈ విర్రవీగిపోయే వాళ్ళందరూ ఉన్నారు చూసారా, వాళ్ళకి భగవంతుడు ఎంత బాగా బుద్ధి చెప్పాడో ఈ మధ్య మనం చూసాం కదా. ఇప్పటికింకా చాలా ట్రోల్స్ వస్తున్నాయి మనకి. ఇవన్నీ చూసిన వాళ్ళు ఇప్పటికైనా సరే బుద్ధి తెచ్చుకొని ఎవరికి అన్యాయాలు చేయకుండా, అక్రమంగా సంపాదించకుండా, మనుషుల్ని మనుషుల్లాగా ట్రీట్ చేస్తూ కొంచెం మనుషుల్లాగా బ్రతకడం నేర్చుకోండి. మీ ఇష్టం వచ్చినట్టు విర్రవీగిపోతే రేపొద్దున మీ బ్రతుకులు కూడా ఇంతే.